ముందుగా నా ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను సెబీ రిజిస్టర్ కాదు. నేను ఏ స్టాక్ని కొనమని కానీ అమ్మమని కానీ మీకు చెప్పట్లేదు. కేవలం మన తెలుగు ట్రేడర్స్ కోసమే. నేను చెప్పేది ఏంటంటే, స్టాక్ మార్కెట్ నేర్చుకోవడానికి ఇంగ్లీష్ అసలు అవసరం లేదు. జ్ఞానానికి ఇంగ్లీష్ చదవటానికి మాట్లాడటానికి సంబంధం లేదు. జ్ఞానం అనేది మన పూర్వీకుల నుండి వచ్చేది. మనం వీడియోలోకి పోయే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రేక్షకులకు ఒక చిన్న విన్నపం, స్టాక్ మార్కెట్ అనేది షార్ట్ టర్మ్లో నేర్చుకొని మనీ ఇన్వెస్ట్ చేసేది కాదు. స్టాక్ మార్కెట్లో సక్సెస్ సక్సెస్ కావ అవ్వడానికి ఎప్పుడు గుర్తుంచుకోవాల్సిన మూడు పాయింట్లు: ర్యాండమ్ స్టాక్స్ని తీసుకోవడం, ర్యాండమ్ లెవెల్స్ని మార్క్ చేయడం, ర్యాండమ్ ట్రేడ్స్ చేయడం ఆపేయాలి. కనీసం ఒక నెల రోజుల పాటు ప్రతిరోజు సరైన రిస్క్ రివార్డుతో డైలీ TRADING చేయాలి. మనం మన మైండ్ని స్టేబుల్గా ఉంచుకోవాలి. అంటే ఇది ఒక విషయంలో చెప్పేది కాదు, ఇది చాలా కష్టం, కానీ ప్రాక్టీస్తో చేయవచ్చు. ఇది నెంబర్ ఆఫ్ సినారియోస్లో వస్తుంది. ఇది గైడెన్స్ లేకుండా సాధ్యం కాదు. అందుకే మేము ఆఫ్లైన్ ట్రైనింగ్ ఇస్తున్నాం. ఇది ఆరు నెలల నుంచి సంవత్సరం పడుతుంది. కానీ ఈ ఛానల్ స్టార్ట్ చేశాక ప్రతి ఒక్కరూ కాల్స్ చెప్తారా, టిప్స్ ఇస్తారా, వీడియోస్ ఇస్తారా అని అడుగుతున్నారు. మా యొక్క ముఖ్య ఉద్దేశం అయితే అది కాదు. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఉంటే నన్ను రీచ్ అవ్వగలరు. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. నేను ఇలానే రోజు వీడియోస్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. వాటి ద్వారా కూడా నాలెడ్జ్ పొందవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. ఓకే, ఇది మళ్ళీ ఆల్రెడీ ఇందాక ఒక వీడియో పోస్ట్ చేశాను. వీడియో పోస్ట్ ఏం చేశాను, పిఈని సిఈని బై చేసిన. సిఈని బై చేసి వన్ ట్వంటీ పాయింట్స్ తీసుకున్నాం. సేమ్ ఆ వీడియోలోనే మీకు చెప్పున్నా. ఈరోజు ఫ్రైడే, ఫ్రైడే మధ్యాహ్నం వచ్చాకి కన్ఫర్మేషన్ తీసుకొని నేను పిఈని బై చేస్తానని చెప్పా. ఆ ముందు వీడియోలో చెప్పా. పిఈని బై చేయడానికి ఈ ఈ లెవెల్స్ని తీసుకున్నా. ఈ లెవెల్స్ని తీసుకొని ఎప్పుడు కన్ఫర్మేషన్ తీసుకున్నా, ఇక్కడ కన్ఫర్మ్ అయిపోయింది నాకు. ఈ జోన్ కిందకి, నా జోన్ ఏది ఇదండి, నా జోన్ కిందకి ఎప్పుడైతే కిందకు వచ్చిందో, ఇక్కడ కన్ఫర్మ్ చేసిందో, మళ్ళీ పోయి మళ్ళీ కన్ఫర్మ్ చేసిందో, ఈ దాపు వెళ్ళేటప్పుడు ఇదిగోండి ఒకటి ఒకటి ఇరవై ఐదుకి ఇదిగోండి, ఇది ఒకటి ఇరవై ఐదుకి నా ఎంట్రీ, ఇరవై పాయింట్లు ఎస్ఎల్. చూడండి మళ్ళీ అదే ఫ్లోలో నాకు ఫేవర్గానే పిఈ కూడా వస్తుంది. ఆల్రెడీ థర్టీ పాయింట్స్ దాకా వచ్చేసింది. ట్వంటీ పాయింట్స్ ఎస్ఎల్ పెట్టాను. ఆల్రెడీ వచ్చిన దాంట్లోనే ఒక ఇరవై పాయింట్లు పణంగా పెట్టాను. ఇది ఎందుకంటే ఇప్పుడు ఫ్రైడే, దానికి కూడా ఒక రీజన్ ఉంది. అది మనకి మన దాంట్లో మన కోర్సులో భాగం. Already twenty five points thirty points దాకా చూపిస్తుంది. ట్వంటీ పాయింట్స్ పెట్టాము మనం. ఇప్పుడు ప్రస్తుతానికి ఆదాయంలో ఉన్నాం. ఇందాక స్టాక్స్లో తీసుకున్నా, ఇందాక దాంట్లో స్టాక్స్ తీసుకొని ఆల్రెడీ ఎస్ఎల్ పోయాయి. ఎన్ని తీసుకున్నాను, రెండు తీసుకున్నాను, లైవ్లోనే చెప్పాను. ఆ రెండు పోయాయి. ఆ రెండింటిని కూడా మళ్ళీ సేల్ చేసాం. చూపిస్తా ఎలా సేల్ చేశాను అని. Coal India, Coal India sale చేసాం. సేల్ చేసి ఎక్కడ సేల్ చేసాము, ఇక్కడ నుంచి సేల్ చేసాం. సేల్ చేసి టాప్లో ఎస్ఎల్ పెట్టా. టాప్లో ఎస్ఎల్ పెట్టినాక అదే ఫ్లోలో వన్ is to two వచ్చింది. ఇదండి ఎక్కడ సేల్ చేసా అంటే ఇదే, ఎక్కడైతే బ్రేక్ చేస్తుందో దానిపైన దీనిపైన స్టాప్ లాస్ యాభై. ఓకే, ఎన్ని సేల్ చేసినా ఎన్ని నుంచి వన్ is to two వచ్చింది, మళ్ళీ టాప్కి వచ్చింది.
అది దీంట్లో వన్ is two తీసుకున్నా. నిఫ్టీలో యాజ్ యూజువల్ చెప్పినానుగా, ఈరోజు ఫ్రైడే నేను పీఈని మళ్ళీ కన్ఫర్మేషన్ తీసుకొని బై చేస్తానని పీఈని బై చేసిన. Coal India one is two, Bajaj Auto, Bajaj ఆటోలో కూడా ఎంట్రీ తీసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ తీసుకున్నాం, టాప్లో ఎస్ఎల్ పెట్టాం. One is to one, one is to two దాన్ని దాన్ని రికవరీ చేసుకున్నాయి. ఓకే, దీంట్లో మాత్రం ఆదాయంలోనే ఉన్నాం ప్రస్తుతానికి. ఇదిగోండి మన ఫేవర్గానే పోతుంది నిఫ్టీ. చూద్దాం లైవ్లో చూడండి. పీని కూడా చేసాం ఆల్రెడీ, సీని తీసుకున్నాం, వన్ ట్వంటీ పాయింట్స్ తీసుకున్నాం. కానీ ఈరోజు ఫ్రైడే కాబట్టే దీంట్లో పీఈని కూడా ఒక మూమెంటం వస్తుందని ఎక్స్పెక్టెడ్ మేము, అందుకని తీసుకున్నాం. అది కూడా మన ఫేవర్గానే ఉంది. Thirty points, twenty points S L పెట్టాము. ఎందుకంటే టాప్లో ఇంకెక్కడ ఏ స్వింగ్స్ లేవు, అందుకని టాప్లో ఎస్ఎల్ పెట్టాం. ఒక ట్వంటీ పాయింట్స్ ట్వంటీ పాయింట్స్ అందుకే పెట్టాం. ఏదైనా స్వింగ్ కానీ దగ్గరలో ఉంటే పది పాయింట్లే పెట్టేవాళ్ళం ఎస్ఎల్, ఏం లేదు కాబట్టి అది. కోల్ ఇండియా, ఇది కోల్ ఇండియా పరిస్థితి. మనకు ఆల్రెడీ వన్ is two వచ్చింది, ఎంట్రీ ఇచ్చేసాం. ప్రస్తుతానికి ఆడే ఉంది. ఓకే, పోతే మళ్ళీ ఇంకో ఎస్ఎల్ పోద్ది, ఇచ్చేయడానికి రెడీ. బజాజ్ ఆటో మళ్ళీ ఇచ్చాము, మళ్ళీ మన ఫేవర్గానే ఉంది. మనం ఇక్కడ ఇది టచ్ అవ్వాలనుకుంటున్నాం, ఇది ఇది టచ్ అవ్వాలని ఎక్స్పెక్టెడ్. ఇదేం చేసింది కోల్ ఇండియా, ఇది కోల్ ఇండియా కూడా ఉంది ఇది. ఓకే, బజాజ్ ఆటోలో ఇందాక లెవెలే, ఇందాక లెవెల్ కంపేర్ చేసుకుని, ఎందుకంటే నాకు సెల్లింగ్ కన్ఫర్మ్ చేసింది. సెల్లింగ్ కన్ఫర్మ్ చేసినాక ఇప్పుడు ఎంతసేపు హోల్డ్ చేసి హోల్డ్ చేసి హోల్డ్ చేసి తినిందంటే ఇప్పుడు దీనికి ఒక చిన్న రీజన్ ఉంది. ఏంటంటే రీజను, ఎప్పుడైతే ఆప్షన్లో ఎక్కువ ఆప్షన్ చేయడానికి ఉంటారు, ఇంట్రాడే చేసేవాళ్ళు తక్కువగా ఉంటారు, ఆప్షన్స్ని ఇంట్రాడేలో చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎప్పుడు మైనస్ చూపిస్తుంది అంటే వాళ్ళకి హైని బ్రేక్ చేసినాక మైనస్ చూపిస్తుంది. ఇక్కడ ఎంతసేపు చూపించినా వాళ్ళకి మైనస్ ఏం చూపిద్ది, వాళ్ళ టైం డికే వల్ల ఇదిగోండి ఇక్కడంతా టైం డికేతో వాళ్ళు ప్లస్లోనే ఉంటారు ఇంతసేపు ఆపినందుకు. ఈ ఒక్క క్యాండిల్ ఇంకా మళ్ళీ పైకి వెళ్ళిపోద్ది అంటే అది ఎక్సెప్ట్ ఎక్స్పెక్టెడ్ కాదు. ఎందుకంటే సెల్లింగ్ కన్ఫర్మ్ చేసింది. సెల్లింగ్ కన్ఫర్మ్ చేసినప్పుడు కుదిరితే ఒక హై చేసినా సరే వాళ్ళకి మైనస్ అనిపించదు. ఎప్పుడైతే మైనస్ అనిపిస్తుందో మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ తీసుకొస్తారు ఈ రేంజ్లోకి తీసుకొని వచ్చి కుదిరితే వాళ్ళు మొత్తం ఎగ్జిట్ చేసుకొని దాన్ని మార్కెట్ని వదిలేస్తారు. ఎందుకంటే నిఫ్టీ అయ్యి పైన ఉంది కాబట్టి. కానీ నిఫ్టీ ఈరోజు మళ్ళీ ఒక మూమెంటం కిందకు వస్తుందని ఎక్స్పెక్టెడ్, అది తీసుకున్నాం. అది రన్ అవుతుంది, లైవ్లో చూద్దాం. ఓకే.
చూడండి నిఫ్టీలో ఎంత పెద్ద రిజెక్షన్ వచ్చిందో చూద్దాం. ఆల్రెడీ మనం వచ్చిన దాంట్లో ఒక ఇరవై పాయింట్లు పెట్టాము, చూద్దాం ఎంత వేస్తుందో మళ్ళీ పీఈలో కూడా. ఓకే, కోల్ ఇండియాలో ఎంట్రీ ఇచ్చాం, వన్ is two చూపించింది, చూపించడానికి ఏమో మళ్ళీ ఆడే ఉంది. బజాజ్ ఆటో కూడా సేమ్ మళ్ళీ ఆడదాకా వచ్చింది, వన్ is one అలా చూపించి. ఇప్పుడు నేను ఇక్కడ ఏంటంటే చెప్పేది సైకలాజికల్గా, ఇప్పుడు నేను రెండో ఎంట్రీ ఇచ్చే కదా, ఈ రెండో ఎంట్రీ ఇచ్చే మె ఆ టైంలో సైకలాజికల్గా చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఎందుకంటే నీకు ఆ పాయింట్ తెలిసి ఉండాలి. ఏంది నీ ఎస్ఎల్ పోయింది అంటే అది నీకు ఆల్రెడీ కన్ఫర్మ్ చేసింది. ఏమని కన్ఫర్మ్ చేసింది? సెల్లింగ్ అని కన్ఫర్మ్ చేసింది. ఈరోజు నిఫ్టీ బై జరుగుతుంది కాబట్టి నీ ఎస్ఎల్ పోద్ది. అంతలో బై జరుగుతుంది. బి ఎలా జరుగుతుంది? బై ఎలా జరిగింది? కంటిన్యూగా బై జరిగింది. ఎక్కడి నుంచి బై జరిగింది? కింద లెవెల్ నుంచి కంటిన్యూగా బై జరుగుతూ బై టాప్కి వచ్చింది. టాప్కి వచ్చినప్పుడు యాజ్ యూజువల్గా ఎస్ఎల్ పోద్ది. అందుకే కాదు వీడు ఎంతసేపు ఇక్కడ ఆపి ఎప్పుడైనా సరే ఆప్షన్ ఎంటర్ అయినప్పుడు వాళ్ళకి టైం డికే యాడ్ అవుద్ది. ఇంతసేపు ఆపినందుకు వీళ్ళు ఒక క్యాండిలింగ్ కానీ ఈ క్యాండిల్తో డిసైడ్ అవ డిసైడ్ అవు ఈ క్యాండిల్తో వేసినప్పుడు మైనస్లో చూపించింది. అప్పుడు మళ్ళీ రేంజ్లో తీసుకొస్తారు వాళ్ళు, వాళ్ళకేం చూపిదు. ఏంది ఆప్షన్స్లో జీరో జీరో అయినా ఉంటారు ఆప్షన్స్లో సేల్ చేసిన వాళ్ళు. అందుకని చెప్పి కన్ఫర్మ్ చేసినాక నువ్వు ఎస్ఎల్ పోయినంత మాత్రాన నువ్వు ఫెయిల్ అయినట్టు కాదు. కుదిరితే మళ్ళీ ఇంకో ఎంట్రీ తీసుకోవాలి. ఆ ఎంట్రీ ఏంటంటే సైకలాజికల్గా నీకు ఆ పాయింట్ తెలుసుంటే, ఆ పాయింట్స్ అనేవి ఏవైతే పాయింట్స్ ఉన్నాయో అవి తెలుసుంటేనే నువ్వు సైకలాజికల్గా నీ మైండ్ ఏం అప్సెట్ కాదు. ఇంకో ఎంట్రీ తీసుకోవడానికి ట్రై చేస్తావు, కుదిరితే ఇంకో ఎస్ఎల్ కూడా ఇస్తావు, కుదిరితే దాన్ని జీరో జీరోలైనా చేయగలవు. ఇప్పుడు నేను ఎంట్రీ ఇచ్చినాక వన్ is one నాకు చూపించింది బజాజ్ ఆటోలో చూపించింది, చూపించి మళ్ళీ పోతుంది, పోనీ ఇంకో ఎస్ఎల్ పోద్ది. నెక్స్ట్ ఏంది కోల్ ఇండియా ఇదో పోతే పోద్ది. ఇప్పుడు నాకు సెల్లింగ్ కన్ఫర్మ్ చేసినప్పుడు సెల్లింగే చేస్తాను నేను, ఎందుకంటే వాళ్ళకి ఒక క్యాండిల్ అర క్యాండిల్ పోయినందుకు ఏం ఇంపాక్ట్ పడదు. ఎందుకంటే ఇంతసేపు సెల్లింగ్ కన్ఫర్మ్ చేసినాక ఇన్ని క్యాండిల్స్ ఆగినాక ఈ పైకి పోతే వాళ్ళకేం మైనస్ చూపిదు. మైనస్ చూపిస్తే ఇమీడియట్గా లోపలికి తీసుకొస్తారు, సైడ్ వేలో పెడతారు. ఆ సైడ్ వే యత్నంలో కిందకి పైకి కిందకి పైకి అంటుంటే టైం డికే యాడ్ అవుద్ది. టైం డికే యాడ్ అయినా సరే వాళ్ళు ఆదాయంలో ఉంటారు. అది ఇప్పుడు చూడు దీనిలో సెల్ చేసి వన్ is two వచ్చింది, మళ్ళీ మళ్ళీ జీరో జీరో మైనస్లో కూడా వెళ్ళింది. ఓకే పోనీ మళ్ళీ అసలు పోతే రెండోసారి ఎస్ఎల్ ఇచ్చేస్తారు. ఈ తాప ఎస్ఎల్ తింటే మామూలుగా వెళ్ళదు పైకి. అది ఇచ్చాము, ప్లస్లోనే ఉన్నాము, ఇచ్చాము. ప్రస్తుతానికి జీరో జీరోలో ఉంది. నిఫ్టీ చెప్పాక మళ్ళీ ఇచ్చా వెయ్యిని, అది ఎన్ని పాయింట్లు వస్తుందో చూద్దాం ఇప్పుడు.
మాదే నా కన్ఫర్మేషన్ అయితే నూట నాలుగుకి రావాలి. ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేల నూట నాలుగు ఇది ఇక్కడ రావడానికి ట్రై చేయాలి. ఈ బ్లూ లెవెల్ ఇక్కడ ఉంది కదా బ్లూ లెవెల్, ఆ బ్లూ లెవెల్ కంపేర్ చేస్తూనే చేశాను. ఇక్కడ రీడింగ్ చేయాలి, రీడ్ చేస్తేనే దానికి సో ఆన్సర్ దొరికింది. ఇప్పుడు అందరూ మామూలుగా నేను చేసేటప్పుడు కొంత కాల్ చేసి అంటున్నారు, నువ్వు ఒక స్ట్రాటజీ ఎంచుకున్నావు, బ్లూ లెవెల్ ఎంచుకున్నావు, జోన్స్ గీసుకుంటున్నావు, అవి బాగా వర్కౌట్ అవుతున్నాయి అవి అని. కానీ ఆ జోన్స్ గీసినంత మాత్రాన, లెవెల్ గీసినంత మాత్రాన ఎంట్రీస్ ఇస్తున్నావు అంటే అది చాలా కష్టం, కష్టంతో కూడిన పని. దాంతో అలా కాదు, నువ్వు ఇప్పుడు రీడ్ చేయగలగాలి. ఏంది ఇక్కడ సైకలాజికల్గా ఏంది ఎక్కువగా పైకి పోయింది, నాకు తెలిసి మళ్ళీ పైకి పోతేనే పైకి పోయింది. ఇక్కడ టాప్కి పోయినాక నువ్వేం చేయాలంటే, ఇప్పుడు ఎంత పైకి పోయింది ఈ లెవెల్ టచ్ చేసుకొని పోవచ్చు కదా, ఎందుకు టచ్ చేయలేదు? ఎందుకు టచ్ చేయలేదంటే కుదిరితే ఒక సెల్ జరిగితే ఇక్కడికి రావడానికి ట్రై చేయాలి కాబట్టి ఇక్కడ ఏమి పైకి పోయినాక రీటెస్ట్ చేయకుండా పోయింది. అది ఇక్కడ నేను పెట్టిన లాజిక్ అది, ఇక్కడ టచ్ చేయలేదు కాబట్టి మళ్ళీ వచ్చిందని చేసిన, అది మెయిన్ లాజిక్. ఇది ఈ లాజిక్ తెలియకుండా లెవెల్ గీసుకొని జోన్స్ గీసుకొని ఎన్ని సేలు కొడతాను ఎన్ని నుంచి పై కొడతానంటే అది వేస్ట్. ఈ లాజిక్, ఇది లాజిక్ ఏంది, ఇక్కడ రీటెస్ట్ చేయకుండా పోయింది. ఇదైనా రెసిస్టెన్స్ తగిలితే మళ్ళీ ఇక్కడికి వచ్చి రీటెస్ట్ చేయడానికి ట్రై చేస్తుంది, అప్పుడు ఇంకొన్ని పాయింట్లు తీసుకుందాం. ఇందా నేను చెప్పినట్టు చెప్పాక ఇక్కడ ఇందాక పి సిని బై సిని బై చేసినప్పుడు నేను ఏం చెప్పాను, ఇక్కడ అంతా ఎస్ఎల్ క్రియేట్ చేస్తుంది, క్రియేట్ చేసే యత్నంలో బ్రేక్ చేసేస్తుంది. మన జోన్ ఉంది ఇక్కడ, ఇక్కడ ఇక్కడ జోన్ ఎలా తీసుకుంటామంటే, ఇప్పుడు ఈ పై జోన్ ఎలా తీసుకొచ్చానంటే, ఇప్పుడు ఈ జోన్ ఇక్కడ ఒక జోన్ ఉంది ఇందాక మీకు చెప్పినట్టు, ఆ జోన్ మొత్తం తినేసి అది కింద నుంచి వస్తుంటే పని చేస్తుంది, మళ్ళీ పై నుంచి వస్తుంది అంటే సపోర్ట్ తీసుకుంటుందని అర్థం కాదు. ఇప్పుడు ఇది పని చేస్తుంది, ఇది పని చేసింది కాబట్టి ఒక మూమెంట్ వచ్చింది, ఆ మూమెంటంలో ఆల్రెడీ ఒక ముప్పై పాయింట్లు వచ్చింది. కుదిరితే మన నా ఎస్టిమేషన్ ఇక్కడ దాకా రావాలని, ఇక్కడ దాకా వచ్చేస్తున్నాం ఎన్ని పాయింట్లు వస్తే అన్ని పాయింట్లు తీసుకుంటా, కుదిరితే అసలు ఇచ్చేస్తా. నూట అరవై పాయింట్లు వచ్చింది ఇందాక సీయింగ్ చేసినప్పుడు, ఒక ఇరవై పాయింట్లు పోద్ది పోనీ. అది ఈ జోన్ మొత్తం మిటిగేట్ చేయలేదు కదా అనుకుంటారు కదా మీరు, ఆ జోన్స్లో కూడా మిటిగేట్ చేసే యత్నంలో స్ట్రక్చర్ని ప్రైస్ని వాటిని రీడ్ చేస్తే తెలిసిద్ది, నువ్వు ఇక్కడి నుంచి సెల్ చేయాలా నీ అసలు పోద్దా అనేది. పోయిందంటే పోద్ది, టాప్కి పోయిందంటే అసలు పోద్ది, ఒక ఇరవై పాయింట్లు పోద్ది పోనీ. బజాజ్ ఆటో ఏం చేస్తుంది, ఆడే ఉంది. కోల్ ఇండియా ఏం చేస్తుంది, కోల్ ఇండియా ఉంది, ఆడే ఉంది. ఓకే, ఇప్పుడు నిఫ్టీ ఇప్పుడు నిఫ్టీ కిందకు వచ్చింది. నిఫ్టీ కిందకు వచ్చింది ఒక దాకా ఇవి ఆల్రెడీ కన్ఫర్మ్ చేసేసి ఉన్నాయి. కన్ఫర్మ్ చేసి ఎలా రావాలి? బ్లూ లెవెల్ దగ్గరికి వస్తాయి. ఇవి కూడా ఇవి కూడా చూద్దాం ఏం చేస్తుందాం. అసలు వద్దా, మళ్ళీ రెండో అసలు వద్దా, మన ఫేవర్ వస్తుందా చూద్దాం. ఆ నిఫ్టీని చూస్తాం, చూద్దాం ఏం చేస్తుందాం. అసలు పోద్దా, మళ్ళీ ఇంకేమన్నా ఒక నలభై యాభై పాయింట్లు వేస్తుందా అని. ఇది అనాలిసిస్. మళ్ళీ మళ్ళీ ఎంట్రీస్ తీసుకున్నాం. అసలు పోయింది స్టాక్స్లో, అసలు పోయినాయి రెండు. ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్పెక్టెడ్. ఎందుకంటే నిఫ్టీ అంతలా బై జరిగినప్పుడు ఒక ఎస్ఎల్ అయితే పోద్ది. కుదిరితే మళ్ళీ కంటిన్యూస్గా బై జరిగింది అనుకో నిఫ్టీ, ఇప్పుడు కానీ ఇంకో మూమెంటం బై జరిగింది అనుకో, మళ్ళీ ఎస్ఎల్ పోద్ది స్టాక్లో. అయినా సరే ఈటానికి రెడీ. అది జస్ట్ లాజిక్ పెట్టాలి, ఇంప్లిమెంట్ చేయగలగాలి. ఆ లాజిక్ పెట్టే దాంట్లోనే ఉంది. ఆ జోన్స్లో ఈ లెవెల్స్లో ఏం లేదు. సైకలాజికల్గా నువ్వు దాన్ని బిల్డ్ బిల్డ్ చేసుకోగలగాలి. అంతేగాని ఈ లెవెల్స్ వల్ల ఈ వీటి వల్ల ఏమి ఉండదు. నువ్వు ఆడ రీడ్ చేయగలిగితేనే, సైకలాజికల్గా ఫండమెంటల్గా టెక్నికల్ రీడ్ చేయగలిగితేనే ఆన్సర్ వస్తుంది. అంతేగాని ఈ లెవెల్స్ గీసినంత మాత్రాన ఏం రాదు. ఇక్కడ పోయినాక ఇప్పుడు మామూలుగా నేను చెప్పినప్పుడు అంటే జోన్ బ్రేక్ చేయాలని చెప్తుంటాను. అంటే జోన్ బ్రేక్ చేస్తుందా లేదా, ఇప్పుడు ఇక్కడ ఇంకో లెవెల్ గీసాక ఇది ఈ ఫ్రీ స్పేస్, ఈ ఫ్రీ స్పేస్ దగ్గర నాకు ఎన్నిసార్లు టెస్ట్ చేస్తుందంటే కుదిరితే మూమెంటం వస్తుంది. ఆ మూమెంటం ఎక్కడ దాకా వస్తుందో కూడా నీకు ముందే టార్గెట్ కూడా ఎక్స్పెక్ట్ చేయాలి. ఎందుకంటే ఈ లెవెల్ని టెస్ట్ చేయకుండా పోయింది, పైకి పోయింది. ఈ లెవెల్ని టెస్ట్ చేయకుండా పోయింది. టెస్ట్ చేయలేదంటే ఒక మూమెంటం రావచ్చు ఇక్కడ దాకా. ఒక లాజిక్ వచ్చిన దాంట్లో పరంగా ఎగ్జిట్ అయిపోయాను. వచ్చిన దాంట్లో ఒక ఇరవై పాయింట్లు పెట్టాను. కుదిరితే ఇరవై పాయింట్లు పోద్ది ఆ పైకి పోతే. అంటే జోన్ ఫుల్ఫిల్ చేసుకోవాలనుకుంటే ఫెయిల్ అవుతాం అంతేగా. అది చూద్దాం. ఇది కోల్ ఇండియా, my auto, ఇది కోల్ ఇండియా ఇది. ఓకే ఓకే ఇది ఈ రోజుకి. మళ్ళీ పీఈని కూడా చేశాను కాబట్టి మళ్ళీ ఇంకో వీడియో చేసి పెడుతున్నాను.